ఈ వేద భాగము లేదా అనువాకములో మొదటి అధ్యాయంలో ఆత్మ, లోపలి స్వీయ గురించి ఒక దివ్య సృష్టికర్తగా చిత్రీకరించారు. రెండవ అధ్యాయంలో ఆత్మ యొక్క మూడు జననాలు వివరించబడ్డాయి. మూడవ అధ్యాయంలో స్వీయ లక్షణాలను లేదా బ్రాహ్మణ తో ఒప్పందాలు వివరించబడ్డాయి. వేదాంతం యొక్క అత్యంత ప్రసిద్ధ వ్యక్తీకరణలు కలిగి ఉన్నటువంటి ఈ ఐతరేయ ఉపనిషత్తు బ్రహ్మప్రజ్ఞానం కలిగిన మహాకావ్యాలులో ఇది ఒకటి. మొదటి వ్రాసిన ఆంగ్ల అనువాదం హెన్రీ థామస్ కోలెబ్రూక్ ద్వారా పద్దెనిమిది వందల ఐదులో ప్రచురించబడింది. ఐతరేయ బ్రాహ్మణం బ్రాహ్మణుల యొక్క శాఖల శాఖ నెంబరు యొక్క ఋగ్వేదం యొక్క శాఖ శాఖ నెంబరు ఒక పురాతన భారత సేకరణలోని పవిత్రంగా ఉన్న స్తుతి. ఈ కృతి మహీదాస సంప్రదాయం ప్రకారం సంభవించినదనుట ఉంది. ఋగ్వేదానికి చెందిన ఐతరేయ బ్రాహ్మణంలో అనేక ఉపాఖ్యానాలు ఉన్నాయి. ఈ బ్రాహ్మణంలో రెండు వందల ఎనభై ఐదు ఖండాలు ఉన్నాయి. శునశ్శేఫోపాఖ్యానం ఉపాఖ్యానాలన్నింటిలో పెద్ది, ప్రసిద్ధమైనది. దీనిని బహ్రుచ బ్రాహ్మణము అని కూడా కొందరందురు. ఐతరేయము అనగా ఇతరము అని కూడా అర్థము గోచరిస్తున్నది. పూర్వము ఎంతో మంది భార్యలు కలిగి ఉన్న ఒక మహర్షికి ఇతర అనే భార్య కూడా ఉంది. ఆమె కుమారుడు పేరు మహిదాసు. కాని ఇతని మరో పేరుగా ఇతర కుమారుడు కాబట్టి మహిదానుకు ఇతరేయుడు అని పేరు వచ్చింది. మహిదాను మీద మహర్షికి తన మిగతా పిల్లల మాదిరిగా అంతగా అభిమానము ఉండక చిన్న చూపు కూడా ఉండేది. అంతేకాక ఒక యజ్ఞసభలో మహర్షి మహిదాసును తప్ప మిగతా పిల్లలందరిని తన తొడపై కూర్చోబెట్టుకోవడం జరుగుతుంది. అది గ్రహించిన మహిదాసు తన తల్లి దగ్గరకు బిక్క మొహంతో వెళ్లడము, తల్లి అయిన ఇతర తన కులదైవమైన భూదేవిని ధ్యానించటము, భూమాత ప్రత్యక్షమై అదే యజ్ఞసభలో మహిదాసును దివ్యసింహాసనములో కూర్చోబెట్టడం, మహిదాసు సోదరుల కంటే గొప్పవాడు అగునని దీవించడము, బ్రాహ్మణ వేద స్ఫూర్తి కలుగునని వరమీయడము జరుగుతుంది. ఆ తదుపరి మహిదాను ఐతరేయ బ్రాహ్మణం రచించినట్లు దృగ్గోచరమవుతున్నది.